సంగారెడ్డి జిల్లాలో సామాజిక, ఆర్థిక, రాజకీయ, కుల, విద్య, వృత్తిపరమైన సర్వే అన్ని మండలాల్లోనూ, అన్ని మున్సిపాలిటీస్లోనూ కొనసాగుతూ ఉంది. దీనికి సంబంధించి మన జిల్లాలో 3400 పైచిలకు ఎన్యూమరేటర్ బ్లాక్స్గా మనము డివైడ్ చేసుకొని ప్రతి ఎన్యూమరేటర్ బ్లాక్కి కూడా ఒక ఎన్యూమరేటర్ని ఇచ్చి ఈ సర్వే అన్నది మనం చేయిస్తున్నాము. ఈ సర్వే అన్నది జిల్లా అధికారుల పర్యవేక్షణలో కొనసాగుతూ ఉంది. దీనికి ప్రతి మండలానికి కూడా స్పెషల్ ఆఫీసర్స్ అని వేయడం జరిగింది. నియోజకవర్గానికి కూడా స్పెషల్ ఆఫీసర్స్ వేయడం జరిగింది. ఎంపీడీఓస్, మున్సిపల్ కమిషనర్స్, తహసీల్దార్స్ అందరూ కూడా ఈ సర్వేని మానిటర్ చేస్తున్నారు, పర్యవేక్షిస్తున్నారు. దీనికి సంబంధించి మన జిల్లా వాసులందరికీ కూడా కోరేది ఏమంటే మీ యొక్క సమాచారం తప్పకుండా గోప్యంగా అన్నది ఉంచడం జరుగుతుంది. కాబట్టి ఈ సర్వేకి మీ అందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుతున్నాను. మీరు ఇచ్చిన ఫామ్స్ అన్నీ కూడా ఒక కోడ్ రూపంలోనే రాయడం జరుగుతుంది. కాబట్టి మీ సమాచారానికి ఎటువంటి సమస్య లేకుండా చాలా పకడ్బందీగా ఫామ్స్ అన్నీ కూడా సెక్యూర్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీ అందరూ కూడా సర్వేకి సహకరించాలి. ఎన్యూమరేటర్స్ వచ్చే ముందే రేపు ఏ ఏ ఇండ్లు అయితే చేస్తారో ముందే మీకు సమాచారం ఇవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించిన బేసిక్ డీటెయిల్స్ అంటే ఆధార్ కార్డ్స్ కానీ, రేషన్ కార్డ్స్ కానీ, ధరణి పాస్బుక్స్ కానీ మీరు రెడీగా పెట్టుకుంటే మనకు సర్వే అన్నది త్వరగా అవుతుంది. కాబట్టి అందరినీ కూడా ఈ సర్వేకి సహకరించాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
ఈరోజు మండలం.
నేడు హత్నూరా మండల్లో పాల్పనూరు మరియు చందాపూర్లో గ్రామాల్లో ఈ సర్వే ఏ విధంగా జరుగుతుంది అన్నది పర్యవేక్షించడం జరిగింది. సర్వే అన్నది మొత్తం నలుగురు ఎన్యూమరేటర్స్తో ఈ రెండు గ్రామాల్లో కూడా చేపడుతున్నారు. సో ఈ సర్వేకి కూడా హత్నూరా మండలంలో ఉన్న అందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుతున్నాను. ఏ మహిళా సంఘాలు?
మహిళా సంఘం మళ్ళా ఇప్పుడు వేస్తున్నాం మేడం. ఈ బ్యాగ్స్ నింపుకుని అవి వేసేస్తున్నాం మేడం.
మరి కుప్పలు చాలా కనిపిస్తుంది.
ఇది నిన్నటి నుంచి వస్తున్నాయి మేడం. మిషన్ లేకుండే, మిషన్ వరి కోసే మిషన్ రాలేదు.
ఏ మిషన్?
నిన్నటి నుంచి మళ్ళీ ఎక్కువ వస్తుంది మేడం. వస్తుంది. పంపించండి.
తూకం వేసిన తేదీ. ఇప్పుడు వీళ్ళకి తూకం వేయలేదా?
ఏ మ్యాచర్ ఇప్పుడు వచ్చింది మేడం.
ఎందుకు? బట్ వీళ్ళు ఎప్పుడు వచ్చారు కదా అక్టోబర్.
వచ్చిర్రు కానీ వాళ్ళు ఇంకా కొన్ని ఉన్నాయని జోకి వచ్చింది మేడం. మళ్ళీ పోసిర్రు ఇప్పుడు. అవి వచ్చిన తర్వాత అవి ఇవి ఒక్కసారి కలిపి ఇస్తామండి.
అవి ఇవి అన్నీ ఒకటేసారి ఇస్తారట.
సీరియల్.
ఒకటే అంటే మనం చెక్ చేయొచ్చు కదా, తూకం వేసినారు ఈ రోజు, తూకం వేసిన మళ్ళీ అదే రోజు చేశారా లేదా డేటా ఎంట్రీ అయినా చెక్ చేసుకోవాలి కదా. కంప్లైంట్ వచ్చింది.
ఎవరిది ఫార్మర్? ఎంత తెచ్చారు మీరు మొత్తం?
ఒక ఎకరం.
ఎన్ని క్వింటాల్స్ వచ్చింది?
ఇంకా చెప్పలే కానీ మ్యాక్సిమం అయితే 22 వరకు.
22 క్వింటాల్స్.
సమ్మర్లో 25 వచ్చింది మేడం, మా దగ్గర 25 వచ్చింది.
ఒక ఎకరం సంబంధించింది. ఎంత టైం పట్టింది? మన ఇంటి వాళ్ళ కంపల్సరీ ఆధార్ కార్డ్స్ ఇప్పుడు ఇక్కడ చేస్తున్నారు.
ఇక్కడ అన్ని తీసుకున్నాం మేడం.
నెక్స్ట్ ఇంట్లో ముందే ఈ డాక్యుమెంట్స్ రెడీ
చెప్తున్నారు మేడం, ఒక 1 వీక్ అయితే ఫ్రీ అవుతారు మేడం, అందరి ఇంటికానే ఉంటారు.
బట్ ఆ తర్వాత 25 minutes half an అవర్లో ఒక్కొక్క హౌస్ కంప్లీట్ చేసుకోవాలి. ఈరోజు మార్నింగ్ నుంచి ఎన్ని చేశారు? 6. ఈరోజు మార్నింగ్ ఒకటి చూపిస్తారు, చేసింది ఆల్రెడీ కంప్లీట్ అయింది. డైలీ ఎట్లా కలెక్ట్ చేసుకుంటున్నారు మీరు? 85లో ఎన్ని కంప్లీట్ అయినాయి?
280, 171, 72 రెండు బ్లాక్ మేడం. ఇది మేడం, ఒక ఈబీలో 39, ఒక ఈబీలో 21 మేడం. రెండు బ్లాక్స్ కలిపి 34 complete madam.
Only 34, రెండు బ్లాక్స్.
మేడం బ్లాక్లో 21 కంప్లీట్, ఇంకా హెడ్ మాస్టర్ సార్ బ్లాక్లో 13 ఉన్నాయి మేడం కంప్లీట్.
13.
13.
13. మీ డిజిగ్నేషన్? మీరు?
ఇద్దరు
285లో ఎంత కంప్లీట్ అయింది ఇంతవరకు?
ఇంతవరకు
మేడం, నా ఈబీలో 29, ఇంకో ఈబీలో
13 అయినాయి మొత్తం ఇంతవరకు.
అవును.
స్టార్ట్ చేసి 4 డేస్ అయింది.
చేసిన కొద్దిగా లేట్ అయిపోయింది మేడం. ఫస్ట్ రోజు మన బుక్లెట్ రాలేదు మేడం, ఓల్డ్ ఉంది.
డైలీ
అంటే మా సార్కు లేట్ ఇచ్చి ఇంటర్వ్యూ ఇచ్చారు మేడం. యాక్చువల్ మనం తీసుకోరు, యాక్చువల్గా మనం తీసుకోరు.
అంగన్వాడీ టీచర్స్ వేరే వాళ్ళని తీసుకున్నారు. తర్వాత టీచర్స్
మీరు పర్ ఇది హెల్పర్ ఇవ్వండి కదా, హెల్పర్ ఫాస్ట్ అవుతుంది.
చెప్పి
కోడ్స్ ఒకటి చెప్తుండాలా మీరు ఒకటి.
నేను చెప్పినా మేడం, ఒకళ్ళు ఉండండి అంటే ఉంటామని చెప్పి. ఇప్పుడు ఏమంటే వాళ్ళంతా మా నియరెస్ట్ ఉంటారు మేడం, ఎట్లా ఉండాలి అని అంటారు. నేను మధ్యాహ్నం వస్తాను అంటున్నాను. 2 డేస్ పట్టింది మేడం.
సార్. ఎక్కువనేరా?
హెల్పర్ ఎవరిని ఇచ్చారు?
చెప్పడానికి మాత్రం ఈ రోజు నుంచి ఈ చెప్పే ఫీల్డ్ అసిస్టెంట్.
మరి ఆధార్ నెంబర్స్ అన్ని మీరు చెప్తుండాలి చూసి, అప్పుడు రాయడానికి ఈజీ అవుతుంది కదా.
చెప్పమ్మా, తీసుకుంటాం.
బాబా
రాసేసి వచ్చిన డేటు, వారి పేరు, వారికి సుమారుగా ఎన్ని క్వింటల్ అయితే ఎక్స్పెక్టేషన్, అండ్ లాస్ట్లో వాళ్ళు ఎండ వచ్చిన తర్వాత ఎంత మాయిశ్చర్ వస్తే అంత మాయిశ్చర్, కాంటాక్ట్ చేసిన డేట్ రాస్తున్నాం మ్యామ్. తర్వాత ట్యాబ్ ఎంట్రీ డేటు, ఏ మిల్లు పంపించామో ఆ మిల్లు డేటు, వాళ్ళ బ్యాగ్స్, వాళ్ళ క్వింటల్స్, వాళ్ళ సిగ్నేచర్, రైతు సిగ్నేచర్ తీసుకుంటున్నాం. హెల్పర్ చేయలేము మ్యామ్ ఇంకా ఈరోజు. ఇప్పుడు ఇది కాంటా నడుస్తుంది.
ఎందుకు ఇవన్నీ కాంటా పెట్టలేదు?
లారీ లోడ్ అవుతున్నాయి మ్యామ్. లోడ్ అవుతున్న కొద్దీ అలా లోడ్ అవుతుంది.
ఈ మాయిశ్చర్ వీళ్ళు వచ్చింది, వచ్చారు, నిన్ననే వచ్చారు.
అవును మ్యామ్, నిన్న వచ్చినారు. ఈరోజు అప్రాక్సిమేట్లీ ఇక్కడ వరకు అయిపోతుంది సార్, వీరేశం వరకు అయిపోతాయి. అన్ని చిన్న చిన్న ఉన్నాయి.
అయితే మేడం.
మాయిశ్చరైజేషన్ నిన్న వచ్చిన వాళ్ళు మేడం.
17.5.
దీనికి ఎండ పెట్టుకున్నాను ఎక్కువ వాళ్ళ రేపు ఎండ.
దగ్గర లేవా టార్పాలిన్స్?
అంత రాలేదు. 7 టార్పాలిన్స్ వచ్చేది.
ఎన్ని వచ్చినాయి? ప్యాడీ క్లీనింగ్ మెషిన్ వాడారా?
స్టార్టింగ్ చేసినాం మ్యామ్. తర్వాత వేరే దగ్గర పంపిస్తే ఇప్పుడు తీసుకొస్తున్నాం.
వేరే దగ్గరికి వెళ్తే
పక్క విలేజ్ పంపిస్తున్నాం.
అంటే అక్కడ క్లీన్ చేస్తున్నారు.
వాళ్ళు కూడా మంచిగా ఉందని చెప్పి మీరు
పేమెంట్ స్టార్ట్ అయినాయా ఫార్మర్స్కి రావడం?
స్టార్ట్ అయినా ట్యాబ్ ఎంట్రీ అయిపోతుంది. కొందరు ల్యాండ్ పెండింగ్లో ఉన్నాయి మ్యామ్ చాలామంది.
చేయాలి మేడం ఒక ఎకరానికి.
32.
అయితే కొంచెం ఎక్కువ వస్తుంది మేడం, ఎందుకంటే ల్యాండ్ తక్కువ. సో ఎక్కువ క్వాంటిటీ కౌలు కింద తీసుకొని కొట్టుతుంది.
ఎట్లా?